హలో నమస్తే, నేను Journalist YNR. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఒకటి, తెలంగాణలో ఒకటి మీడియా సంస్థలపైన దాడులు చూసాం. ముందుగా సాక్షి పైన దాడి, ఆ తర్వాత తాజాగా Mahaa News పైన దాడి. ఈ రెండు సంఘటనలకు సంబంధించిన రియాక్షన్స్ ఒకసారి చూద్దాం. ఈ రెండు సంఘటనలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు తీసుకున్న డబుల్ స్టాండర్డ్ను ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అమరావతి మహిళలకు సంబంధించిన అంశం పైన సాక్షి ఛానల్ డిబేట్లో పార్టిసిపేట్ చేసిన ఒక అనలిస్టు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. ఈ అభ్యంతరకరమైన వ్యాఖ్యల్ని మాలాంటి జర్నలిస్టులు అందరం ఖండించాం. నిజానికి తెలుగుదేశం పార్టీ అక్కడ ప్రభుత్వం ఖండించి కేసులు పెట్టడానికంటే ముందే మాలాంటి వాళ్ళంతా ఆ భాష సరైంది కాదు, ఆయన పైన చర్యలు తీసుకోవాలి, ఆయన క్షమాపణలు కోరాలి అంటూ మాట్లాడుతూ వచ్చాం. సో ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఆర్గనైజ్డ్గా సాక్షి కార్యాలయాలపైన దాడులకు పాల్పడుతున్న వాళ్ళని అరెస్ట్ చేయడంలో నిర్లక్ష్యం చూపించింది. ఆర్గనైజ్డ్గా దాడులు జరిగాయి ఇలాంటి ఇంప్రెషన్ కనపడింది. తెలుగుదేశం పార్టీ జెండాలు పట్టుకుని వెళ్ళి సాక్షి కార్యాలయాలపైన దాడులు చేశారు. సాక్షి నేమ్ బోర్డ్స్ని ధ్వంసం చేశారు. కంటిన్యూస్గా రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు, 3 రోజుల పాటు ఈ కార్యక్రమం నడిచింది. సో ఈ కార్యక్రమం నడిచిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు సాక్షి కార్యక్రమంలో మాట్లాడిన ఒక వ్యక్తి వ్యాఖ్యలు మొత్తం ఆ సంస్థ ఆర్గనైజ్డ్గా కావాలని చేసింది, ఆ సంస్థని మూసేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాశారు. ఆ సంస్థ కావాలని అమరావతి మహిళల్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయించింది అంటూ మొత్తం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ పార్టీలు అన్నీ మాట్లాడాయి. మాట్లాడడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో సాక్షి కార్యాలయాలపైన దాడులు జరిగితే ఖండించిన పాపాన పోలేదు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఏ పౌరుడి హక్కు, ఏ పౌరుడికి సంబంధించిన ఆస్తికైనా నష్టం కలిగినప్పుడు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఓ పత్రికా కార్యాలయాలపైన వరుసగా దాడులు జరుగుతుంటే ప్రభుత్వంలోని పెద్దలు ఎవ్వరూ ఖండించిన పాపాన పోలేదు కదా. అటువంటి దాడులు చేయడానికి వచ్చిన కార్యకర్తలు పోలీసుల సమక్షంలోనే దాడులు చేయడం చూసాం. సో దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవచ్చు అంటే ఇది ఆర్గనైజ్డ్గా జరిగిన దాడులుగా చూడొచ్చు. పత్రికా కార్యాలయం పైన దాడులు జరిగితే కనీసం ఖండించే రాజకీయ జ్ఞానం అక్కడ రాజకీయ పార్టీలకు లేకుండా పోయింది అనేది కూడా చూడొచ్చు. ఆ మాటకు వస్తే ఖండించకపోగా ఇంకా సంస్థని మూసేయాలంటూ ఇంకా రకరకాలుగా విషం కక్కడం కూడా చూసాం. సాక్షిని సపోర్ట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ ఓ పత్రికా స్వేచ్ఛ అంశానికి సంబంధించి ఆ రోజు మాట్లాడకుండా మౌనం పాటించిన వాళ్ళు నిన్న మహా టీవీ పైన దాడి అంశంలో ఇమీడియట్గా ఇన్సిడెంట్ జరిగిన నిమిషాల వ్యవధిలో స్పందించారు. నిమిషాల వ్యవధిలో స్పందించి దాన్ని వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, క్షమాపణలు చెప్పాలి సదరు రాజకీయ పార్టీ అంటూ డిమాండ్ చేస్తూ వచ్చారు. సో ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీలో వచ్చిన వార్తా కథనం ఆ ఛానల్ ఉద్యోగి కాని ఒక బయట వ్యక్తి మాట్లాడిన మాట. బట్ మహా టీవీలో ప్రసారమైన కథనాలు ఆ టీవీని రన్ చేస్తున్న వ్యక్తి కాన్షియస్గా కంటిన్యూస్గా రోజులో తరబడి చేసిన వ్యాఖ్యానాలు.
సో ఆ వ్యాఖ్యానాలని సమర్థించే పరిస్థితిలో సమాజంలో ఏ ఒక్కరూ ఉండరు. ఆ వ్యాఖ్యానాలు ఎవరు సమర్థించేవి కూడా కాదు. ఈ మొత్తం వ్యవహారంలో దాడిని ఖండిస్తూ వస్తున్న వాళ్ళు ఆ వ్యాఖ్యానాల గురించి మాత్రం ఎక్కడ మాట్లాడట్లేదు. ఓ జర్నలిస్టు చేయకూడని పని, ఒక న్యూస్ ఛానల్ చూపించకూడని, చెప్పకూడని తప్పుడు వార్తలను చూపించిన సంస్థ కూడా ఇలా చేయటం తప్పు అని ఒక్క మాట కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు మాట్లాడలేకపోయాయి. దాడి తప్పే, ఆ రోజు సాక్షి పైనైనా ఈరోజు మహా టీవీ పైనైనా. వార్తలు వక్రీకరించి, వార్తలు బురద చల్లడంలో భాగంగా వార్తలు క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమే లక్ష్యంగా చేస్తున్న వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు మరి? కనీసం అది తప్పు, Mahaa News అటువంటి వార్తలను తీసేయాలి, Mahaa News వార్తలపైన అభ్యంతరాలుంటే కంప్లైంట్ చేయాలి తప్ప దాడులు చేయకూడదు, ఇటువంటి సోబర్ స్టేట్మెంట్ కూడా రాజకీయ పార్టీల నుంచి లేదు. నేరుగా దాడి చేయడం ఏంటి, కొట్టడం ఏంటి, ఇలా మాట్లాడుతూ వస్తున్నారు. సో ఇది డబుల్ స్టాండర్డ్ని చూపిస్తోంది. మీరు ఆంధ్రప్రదేశ్లోనేమో పత్రికలు మీకు వ్యతిరేకంగా మాట్లాడితే దాడులు చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలోనేమో ఇక్కడ పార్టీలకు వ్యతిరేకంగా రకరకాల విషపు ప్రచారం చేస్తున్న సంస్థలపైన దాడులు జరిగితే ప్రజాస్వామ్యము, పత్రికా స్వేచ్ఛ అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. సో ఇక్కడ మీకు సంబంధించిన ఛానల్స్ ఎవరిపైనైనా దుమ్మెత్తిపోయొచ్చా? మీకు సంబంధించిన ఛానల్స్ ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే వార్తలైనా రాయొచ్చా? మీకు సంబంధించిన ఛానల్స్ ఎవరి క్యారెక్టర్ అయినా అసాసినేషన్ చేసేయొచ్చా? మీకు సంబంధించిన ఛానల్స్ రాజకీయ పార్టీల నాయకులా లేకపోతే ఇతరుల క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కోసం సినీ నటులు, మహిళల ఫోటోలని, వాళ్ళ వీడియోల్ని, తప్పుడు వీడియోల్ని అడ్డం పెట్టుకోవచ్చా? దీనిపైన కూడా రాజకీయ పార్టీలు స్పందించి ఉండి ఉంటే బాగుండేది. నిజానికి మహా టీవీ ప్రసారం చేసిన కథనాలు సభ్య సమాజంలో ఎవరు కూడా అంగీకరించేవి కాదు, ఎవరు కూడా యాక్సెప్ట్ చేసేవి కాదు. ఈ మాట నేను చెప్పడం కాదు, మహా టీవీయే ప్రసారం చేసిన వార్తా కథనాలు నిన్న నుంచి డిలీట్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. పెట్టిన థంబ్నెయిల్స్ని మార్చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మహా టీవీ పైన దాడిని ఖండిస్తున్న వాళ్ళంతా వాళ్ళు ఏం ప్రసారం చేశారో కూడా ఒకసారి చూసి ఇటువంటి బుద్ధి తక్కువ పనులు ఇంకోసారి చేయకండి అంటూ వాళ్లకు మీడియా ముందు కాకపోయినా పర్సనల్గా అయినా చెప్తే మీడియా ముసుగులో పైత్యం చూపించే వార్తలు, పైత్యంతో కూడిన కథనాలను ఆపేస్తారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎలా తయారైంది అంటే, ఆఫ్ఘనిస్తాన్ అంటే తాలిబాన్లు గుర్తొస్తారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా కూడా తాలిబాన్ల తరహాలోనే తయారైంది అని చెప్పడానికి నేను ఎక్కడ వెనక్కి పోదలుచుకోలే. సో అటువంటి తాలిబాన్ తరహా మీడియా ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ టార్గెట్గా వార్తలు రాస్తూ వచ్చింది. ఇప్పుడు తెలంగాణలో ఇంకో పార్టీని టార్గెట్ చేయాలనే ప్రయత్నం చేస్తోంది. అటువంటి ప్రయత్నం చేస్తే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నిలబడలేని, మాట్లాడలేని, వ్యాపారం చేసుకోలేని పరిస్థితిని వాళ్ళకు వాళ్ళే కొని తెచ్చుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో మీ విమర్శల దాడిని ఎదుర్కొంటున్న రాజకీయ పార్టీ అంత సున్నితంగా, అంతా పోనీలేని వదిలేసే విధంగా తెలంగాణ రాజకీయ పార్టీలు ఉండవనే విషయాన్ని గుర్తెరగండి. వార్తని వార్తగా ఇస్తే ఓకే, కానీ వార్తని వక్రీకరించినా భరిస్తారేమో కానీ లేని వార్తల్ని పోగేసి మనుషుల జీవితాలతో ఆడుకుంటా ఉంటే ఏ ఒక్కరు క్షమించే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు.